October పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు ఆకాష్ నేషనల్ ట్యాలెంట్ హంట్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లు ఆకాష్ medical I I T J E E foundations Andhra Pradesh head Nishant Mishra వెల్లడించారు. గుంటూరు బ్రాంచ్ సిబ్బందితో కలిసి మంగళవారం అమరావతి రోడ్లోని కార్యాలయంలో యాంతే ఎగ్జామ్ పోస్టర్లను మిశ్రా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మిశ్రా మాట్లాడుతూ ఆకాష్ కేవలం చదువు మాత్రమే కాకుండా విద్యార్థులను పోటీ పరీక్షల దిశగా సిద్ధం చేస్తుందని భరోసా ఇచ్చారు. గుంటూరు బ్రాంచ్ హెడ్ మహేంద్ర మాట్లాడుతూ ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థుల పేర్లు నమోదు చేసుకుని పరీక్ష రాయవచ్చని చెప్పారు. పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను కొంతమందిని ఎంపిక చేసి ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ సందర్శనకి తీసుకువెళతామని అన్నారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు ఆన్లైన్లో కానీ తమ శాఖ కార్యాలయాల్లో కానీ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. గుంటూరు assistant branch manager Laxman, academic director Naresh Kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రెస్ నోట్ విద్యార్థి.
So first of all, I congratulate complete team members to inaugurate and officially launch A N T E two thousand twenty-four. Let's clap for that. I will take a privilege to tell you about something. A N T E. A N T E is Aakash National Talent Hunt Exam, and this is our fifteenth year of conducting A N T E all across India. two thousand ten we have started this talent hunt exam. From two thousand ten till date, fifty-five lakh five point five million students have been registered and participated for A N T E examinations. Last year, totally eighteen lakh students were the registered, you know, students for A N T E two thousand twenty-three. So it is a humongous numbers we are getting from all across India. Aakash is not only servicing and giving best of the academics for premium competitive examinations, but also giving recognitions, awards and discretionary concessions and concessions to all the needy students in India. Last year, totally, and this year as well, total concession, total, uh, fee concession will be around twenty-five hundred crores. Let's clap for that.
This much fees concession has been awarded to the students through ANTHE. I personally request all the students and parents, those who are looking forward for the best career, best academics throughout in Guntur, in A P, I request them that do participate through ANTHE, take up to hundred percent of scholarships, be the part of best academics in Guntur. From Aakash, our best of the academicians are in front of you. They are delivering results, services to all the parents which are satisfied from past three years in Guntur.
Aakash విద్యా సంస్థల నుండి గత పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ జరుపుతున్నాం. This we called as a ANTHE, Aakash National Talent Hunt Examination. So ఈ ఎగ్జామ్ యొక్క డ్యూరేషన్ ఓన్లీ వన్ అవర్. ఈ ఎగ్జామినేషన్లో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే, ఎవరైతే ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నారో, eighth class, ninth class, tenth class and eleventh class, twelfth class, twelfth passed students కూడా ఈ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్కి ఎయిత్ క్లాస్ సిలబస్ పైన ఎగ్జామ్ జరుగుతుంది. అది నైన్త్ క్లాస్కి ఆకాష్లో మనం కోర్సుని, ఆబ్జెక్టివ్ కోర్సుని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ ఎగ్జామినేషన్ ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేసినట్లయితే మీ యొక్క విద్యార్థి ఆల్ ఇండియా లెవెల్లో ఏ ర్యాంక్ పొజిషన్లో ఉన్నాడని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అసలు మా విద్యార్థి, నా స్టూడెంట్, మా బిడ్డ ఎంతవరకు ఈ ఎగ్జామ్లో ఇప్పటి వరకు సబ్జెక్ట్ నేర్చుకున్నాడు అనేది ఏ ఒక్క ఇన్స్టిట్యూషన్ ఇలాంటి టాలెంటెడ్ ఎగ్జామినేషన్ ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ చేయటం లేదు. సో దీంట్లో పార్టిసిపేట్ చేయటం వల్ల అతని యొక్క టాలెంట్ కూడా పేరెంట్కి తెలియడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఆ ఎగ్జామినేషన్లో the best students, below hundred వచ్చిన వాళ్ళని ఇద్దరు స్టూడెంట్స్ని, ఓవరాల్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళని ముగ్గురిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని ఈ ఫైవ్ మెంబర్స్ని యూఎస్ఏ పంపిస్తున్నారు. యూఎస్ఏలో
Kennedy Space Center,
Kennedy space సెంటర్లో వీళ్ళకి ఒక ఎక్స్కర్షన్ టైప్లో తీసుకువెళ్తున్నారు.
Florida.
ఈ ఫైవ్ మెంబర్స్కి కూడా ఓవరాల్గా టోటల్ ఖర్చు మొత్తం కూడా ఆకాష్ ఇన్స్టిట్యూషనే భరాయిస్తుంది అనమాట. సో ఇది ఒక ఆపర్చునిటీ స్టూడెంట్కి తన యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి, అదేవిధంగా ఈ కెనడీ స్పేస్ సెంటర్కి వెళ్ళి ఆ యొక్క టూర్ను కూడా ఎంజాయ్ చేయడానికి. అంతేకాకుండా ఈ ఆబ్జెక్టివ్ టైప్ కోచింగ్ ఎందుకు ఉపయోగపడుతుందంటే, నవ్వే డేస్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేయాలన్నా కానీ ఎయిత్ క్లాస్ నుంచి ఆ విద్యార్థి ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ప్రిపేర్ చేసినట్లయితే అతను either J E E Mains or J E E Advance examination కానివ్వండి, లేదా నీట్ ఎగ్జామినేషన్ కానివ్వండి, చాలా ఈజీగా అవలీలగా వాళ్ళు అనుకున్న ర్యాంకు సంపాదించుకొని వాళ్ళ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ సపోర్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది.